గోత్రము అంటే ఏమిటో తెలుసా? గో అంటే గోవులు, త్ర అంటే రక్షించుట. గోత్రము అంటే గోవులను రక్షించేవారు అని అర్థం. సముద్ర మదనంలో ఐదు గోవులు కామధేనువు రూపంలో అవతరించాయి. ఒక్కొక్క గోవుకు ఒక్కొక్క మహర్షి తీసుకెళ్ళి వాటిని పెంచి వాటి సంతతిని కాపాడి వృద్ధి చేసి ఇతర మహర్షుల ద్వారా సమాజంలో అందరూ వాటికి వాటిని అందజేశారు. గోవులను కాపాడిన ఆయా ఋషులు వారి పేర్లతో మనకి గో గోత్రాలు ఏర్పడ్డాయి. హిందువులు అందరికీ అంటే అన్ని వర్ణముల వారికి గోత్రం ఉంటాయి. అంటే అందరూ గోవులను రక్షించేవారేనని అర్థము. అసలు గోత్రం అంటే ఏంటంటే జెనెటికల్ కోడ్, డిఎన్ఏ అంటారు కదా. ఇప్పుడు మనం ప్రభుత్వ ఆసుపత్రుల్లో పిల్లలు మారిపోయినప్పుడు సంథింగ్ ఏ తల్లిదండ్రికి ఈ బిడ్డ జన్మించాడని తెలియడానికి డిఎన్ఏ టెస్ట్ అంటారు, అది చేస్తారు. డిఎన్ఏ అంటే డిఆక్సీ రైబో న్యూక్లిక్ ఆమ్లం అని అర్థం. It's a genetical code. గోత్రం అంటే ఏం లేదు, జెనెటికల్ కోడ్. దాన్ని ఋషులు పూర్వము సైన్స్ లాంగ్వేజ్ కాకుండా గోత్రము అనే పేరుతో చెప్పడం జరిగింది. కాబట్టి మనం వివాహ సమయంలో ఈ గోత్రం వాళ్ళు సగోత్రికలను చేసుకోకూడదు, వేరే గోత్రం వాళ్ళని చేసుకోవాలి అని చెప్పి రూల్స్ పెట్టారు. ఎందుకని ఒకే గోత్రం ఉన్నవాళ్ళు కనుక పెళ్లి చేసుకుంటే వాళ్ళకి పిల్లలు పుట్టరు, పుట్టినా కూడా వైకల్యంతో పుడతారు, పైగా చేసుకోకూడదు, అన్నా చెల్లెళ్ళు అవుతారు అనే ఉద్దేశం కూడా ఉండటం వల్ల సగోత్రికలు వివాహం నిషిద్ధం. కాబట్టి అలా తెలియజేయడం కోసం గోత్రం సృష్టించబడింది. ముందే చెప్పినట్టుగా గోత్రము అంటే it's a genetical code అనమాట. ఒకే రక్తం ఉంటుంది వాళ్ళకి. మనకి పూర్వకాలంలో ఏబిసి డి ఓ గ్రూప్ ఇవన్నీ తెలియదు కదా, కాబట్టి శాస్త్రవేత్తలు ఇవన్నీ ఇప్పుడు కనుగొన్నారు. అప్పట్లో మన వాళ్ళు గోత్రం అనే పేరుతో, ఇంటి పేరుతో మనుషులను ఏ మనిషి ఎవరు అనేది తెలియటానికి ఈ విధంగా సృష్టించడం జరిగిందనమాట. కాబట్టి మేనమామ వాళ్ళని చేసుకోకూడదు, మరదలు బావ చేసుకోకూడదు. చేసుకుంటే ఒకే రక్తం ఉంటుంది కాబట్టి వాళ్ళ డిఎన్ఏ కోడ్ ఒకటే అవుతుంది కాబట్టి జెనెటికల్ కోడ్ పిల్లలు సరిగా పుట్టరు. ఈ కారణం తెలియజేసేందుకు కూడా ఈ గోత్రము జెనెటికల్ కోడ్ అనేది ఉపయోగపడింది.
కాకపోతే ఇప్పటి వాళ్ళకి గోత్రం అనేది తెలియకపోవడం వల్ల చాలామంది వాళ్ళ ఇంటి పేరుని గోత్రంగా చెప్పుకొని పూజలు చేయించుకోవడం ఉదామహం. ఎందుకంటే తరాలు మారిపోయే కొద్దీ పెద్దలు పెద్దలకే తెలియకపోవడం వల్ల వాళ్ళ గోత్రం ఏంటో, వాళ్ళ ఋషులు ఎవరో వాళ్ళకే తెలియకపోవడం వల్ల వాళ్ళ తదనంతర కులాల వాళ్ళకి వాళ్ళ గోత్రం తెలియదు. గోత్రం తెలియకుండా గుడికొచ్చి పూజ చేయించుకోవాలంటే కుదరదు. కాబట్టి శివగోత్రం అని, విష్ణు గోత్రం అని, కాశీ గోత్రం అని ఇలా ఇలా చెప్పుకొని పూజ చేయించుకుంటున్నారు. ప్లస్ ఆ ఇంటి పేరు నే వాళ్ళు గోత్రంగా చెప్పుకుంటున్నారు. ఉదాహరణకు మేము ఈరోజు జపం చేసాము, అది అబ్బూరి గోత్రం అంటాం. అబ్బూరి అనేది ఇంటి పేరు, అబ్బూరి గోత్రం అని చెబుతున్నారు వాళ్ళు. ఇట్లా గోత్రం అనేది పెద్దలు చెప్పుకోవడం వల్ల ఈ తర్వాత తర్వాత తరాల వరకు అసలు తెలియకుండా పోతుంది. తద్వారా ఇబ్బందులు గురవుతున్నారు వాళ్ళు. Bhaghavatula videos లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bhaghavatula డివోషన్.